హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ANKURAM TV స్వాగతం. నిజంగా చాలా దారుణాతి దారుణమైన పరిస్థితులు మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో. మనం ఎప్పుడో ఏప్రిల్ పోయిన ఏప్రిల్ నెలలో చెప్పాం, దసరా దీపావళి కల్లా నోటిఫికేషన్ రాబోతుంది. అది కూడా కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఎన్ని వేల పోస్టులు, దాదాపు ఇరవై రెండు వేల పోస్టుల వరకు ఖాళీలు ఉన్నాయని ఆ రోజు చెప్పడం జరిగింది. అందులో రేషనలైజేషన్ ప్రకారంగా చాలా పోస్టులు పోతున్నప్పుడు కూడా ఉన్న పోస్టుల్ని మరి ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి బొత్స సత్యనారాయణ గారు ఆ నోటిఫికేషన్ వేయడానికి ఎందుకు వెనకాడుతున్నారో అర్థం కావట్లేదు. ఉద్యోగులు ఐదు సంవత్సరాల కాలం పాటు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ మెగా డిఎస్సి అని చెప్పినటువంటి పాలకులు ఆ డిఎస్సి వేయకుండానే కాలయాపన చేస్తున్నారు. చాలామంది నిరుద్యోగుల యొక్క ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో లేకుండా పూర్తిగా ఏజ్ బార్ అయ్యే పరిస్థితి ఉంది. మిత్రులారా, దాదాపు నలభై వేల నుంచి ఎనభై వేల మంది నిరుద్యోగులు ఏజ్ బార్ అయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దాదాపు ఆరున్నర లక్షల మంది డిఎస్సి కోసం ఎదురు చూసే వాళ్ళ ఆశలు అడియాశలు అయ్యే విధంగా ఇప్పటికీ ఆ డిఎస్సి పైన ఒక క్లారిటీ లేకపోవటం, ఒక హామీ లేకపోవటం, ఎప్పుడు వేస్తారో తెలియకపోవటం. మిత్రులారా, దీనికి సంబంధించి నిన్న నిరుద్యోగులు ఒక సంఘం తరపున అయితేనేవండి, మొత్తానికి ఏదైతే ఎవరో ఒకళ్ళు ముందడుగు వేసి సీఎం క్యాంపు కార్యాలయాన్ని ముట్టడి చేసే క్రమంలో ఆ తమ ఆవేదనని నిరూపించుకునే, ఆవేదనని తెలియపరుచుకునే సాహసం చేస్తే వాళ్ళు ఈడ్చి పారేశారు. నిజంగా ఆ చిత్రాలు చూస్తుంటే, పేపర్లో వచ్చిన చిత్రాలు చూస్తుంటే నిజంగా బాధాకరం. జగన్ అన్నేనా, నేను జగన్ వ్యక్తిగతంగా చాలా అభిమానిస్తాను నేను. ఎందుకంటే చాలా కష్టపడి జనాల యొక్క మన్ననలు పొంది అభిమానాన్ని చూరగొని ఆయన అధికారంలోకి వచ్చారు. దాదాపు నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు ఇవ్వటం అంటే మామూలు విషయం కాదు. అలాంటి వ్యక్తి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీల్ని తుంగలో తొక్కి ఈ విధంగా రోడ్డు మీద వాళ్ళ నిజంగా వాళ్ళ కాళ్ళకి అయినటువంటి గాయాలు చూస్తే నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. మడమ తిప్పను మాట తప్పను అన్న నాయకులు కూడా ఈరోజు మడమ తిప్పే విధంగా, మాట తప్పే విధంగా చేస్తుంటే ఎవరు నమ్మాలో తెలియని పరిస్థితి. మిత్రులారా, పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా మెగా డిఎస్సి కాలయాపన చేస్తూ మనం చెప్పిన ప్రిడిక్షన్ అయితేనే ఎనాలిసిస్లో పడాల్సినటువంటి డిఎస్సి ఎప్పుడో దసరాకి దీపావళికి పడాల్సిన డిఎస్సి పడకపోవడంతోనే మనకి ఎన్నో అనుమానాలకు అవకాశం వచ్చింది. నిజంగా మన అనుమానాలు నిజమయ్యాయి. నిజంగా ANKURAM TV చెప్పిన దాని ప్రకారంగా ఎప్పుడో పడాల్సిన డిఎస్సి ఇంకా పడకపోవడంలో ఆంతర్యం ఏంటో ఎవరికి అర్థం కాని పరిస్థితి. నిరుద్యోగుల ఓట్లు దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లక్షల మంది వరకు ఉన్నారంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీరు ఉపాధ్యాయులు కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, దాదాపు ముప్పై లక్షల వరకు ఉన్నారు. మరి వీరి ఓట్లు వద్దనుకునే పాలకులు ఈ విధంగా చేస్తున్నారా? వాళ్ళ ఓట్లు అవసరం లేకుండానే ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకోవాలనుకుంటున్నారా అనేది కాలం సమాజం చెప్తుంది. తెలంగాణలో కూడా అదే విధంగా చేసినటువంటి నాయకులకు ప్రజాస్వామ్యం ఎలాంటి పాఠాలు నేర్పిందో మనం చూస్తూనే ఉన్నాం. అయితే మిత్రులారా, ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఎందుకంటే నిరుద్యోగులు ఆశించే ఆ ఉద్యోగాల సంఖ్య పైన కనీసం కొంత హామీ కూడా ఇవ్వలేకపోవటం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నిజంగా దాన్ని ఊసే ఎత్తకపోవటం, నిరుద్యోగులు ఎవరిని పట్టించుకోకపోవటం, ఒక నాయకుడిగా ఉండి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా దీనిపైన ఎటువంటి ప్రకటన చేయకపోవటం గమనార్హం. ఇప్పటికైనా సరే అక్కడి ప్రభుత్వాలు వెంటనే కళ్ళు తెరిచి ఆ మెగా డిఎస్సికి సంబంధించిన విషయాలన్నీ కూడా దానికి సంబంధించిన ప్రకటన చేసి అక్కడ నిరుద్యోగుల్లో కొంత ఆశను కలిగించే విధంగా చేస్తే వాళ్ళు చేసిన కాలయాపనకి, వాళ్ళు పెట్టిన ఖర్చులకి, కోచింగ్లకి ఒక రూపం అనేది ఉంటుంది. ఎటువంటి ఆత్మస్థైర్యం లేని పరిస్థితుల్లో ఆందోళనతో గురి కూడినటువంటి అక్కడి నిరుద్యోగులు ఇప్పటికే చాలామంది ఎస్జిటికి ప్రిపేర్ అవుతూ, స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతూ, పండిట్స్కి ప్రిపేర్ అవుతూ, ఆర్ట్స్ మ్యా ఆర్ట్స్ మ్యూజిక్ టీచర్స్గా ప్రిపేర్ అవుతూ, ఇలా అనేక ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నటువంటి పర్టికులర్గా డి బీఈడి చేసిన నిరుద్యోగులు, టీడీసీ చేసిన నిరుద్యోగులు లక్షలాది మంది ఉన్నారు మిత్రులారా. అలాంటి వాళ్ళకి ఊరట కలిగించే విధంగా ప్రభుత్వం వెంటనే ఒక ప్రకటన చేయాలి. ఇప్పటికే ఖాళీగా ఉన్నటువంటి పద్దెనిమిది వేల పోస్టులతో పాటు ఇంకా రాబోయే ఆరు నెలల కాలంలో రిటైర్ అయినటువంటి ఆ రిటైర్మెంట్స్ ఐదు వేలు కలుపుకుని దాదాపు పాతిక వేల పోస్టులతో ఉన్నటువంటి మెగా డిఎస్సి వెంటనే ప్రకటించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మనం కూడా పొరుగు రాష్ట్రమైన తెలుగు ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకి బాసటగా నిలుస్తూ వారికి సంఘీభావం తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కష్టం ఎవరికైనా కష్టమే. మనకు కష్టం వచ్చినప్పుడు పొరుగు రాష్ట్రాల నిరుద్యోగులు ఎలా అయితే అండగా నిలబడ్డారో, మనకి ఒక అండగా సంఘీభావం తెలియజేస్తారో, మనం కూడా పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు కూడా సంఘీభావం తెలియపరచాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఒకటి గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగులు భంగపడ్డ ఏ రాష్ట్రమైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా భంగపాటును ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో న్యాయం చేయకూడదు. ప్రజా దర్బార్లో అలాంటి వాళ్ళకి గుణపాఠం తప్పదనేది ANKURAM TV మరోసారి గుర్తు చేస్తూ, తెలుగు ప్రజల నిరుద్యోగుల యొక్క గొంతుకవుతూ ANKURAM TV ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క ఆవేదన తెలియపరుస్తున్న తెలియజేస్తూ మరొక అంశంతో మళ్ళీ కలిసినప్పుడు సెలవు. నమస్తే.